మీ యొక్క అన్నదానాల కోసం అమ్మలారా, అక్క చెల్లెమ్మలారా, మన స్లోగా పోనీ అమ్మ. అక్క చెల్లెమ్మలకు, అన్నదమ్ములకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మన కలవపూడి శివగారికి మద్దతు ఇచ్చి మీ అందరి అక్క చెల్లెమ్మలారా, రైతన్నులారా, రైతు సోదరులారా, మన కలవపూడి శివగారు 10 సంవత్సరాలు వచ్చి ఆ సమస్యలు అయినా తీర్చిదిద్దినటువంటి వ్యక్తి కలవపూడి శివగారు. అమ్మలారా, అందరికీ మాటిస్తూ మీ ముందుకు వస్తున్న కలవపూడి శివ. అమ్మలారా, సోదరి సోదరుమణులారా,
మామగారు ఏంటి?
మన ప్రియతమ నాయకుడు కలవపూడి శివ మీ ముందుకు వస్తున్నారు. మీ ముద్దుల తమ్ముడు, ప్రజా సేవకుడు, మన ప్రజలందరి వాడు మన కలవపూడి శివ మీ తమ్ముడు ద్వారా మీ వద్దకు వస్తున్నారు మన కలవపూడి శివ గారు. ఉండి నియోజకవర్గ శాసనసభ్యులుగా స్వతంత్ర అభ్యర్థి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు.
తమ్ముడు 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 తమ్ముడు.
మన ప్రియతమ నాయకుడు కలవపూడి శివ మీ ముందుకు వస్తున్నారు. మీ ముద్దుల తమ్ముడు, ప్రజా సేవకుడు, మన ప్రజలందరి వాడు మన కలవపూడి శివ మీ తమ్ముడు ద్వారా మీ వద్దకు వస్తున్నారు మన కలవపూడి శివ గారు. ఉండి నియోజకవర్గ శాసనసభ్యులుగా స్వతంత్ర అభ్యర్థి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్నారు. మన ముద్ర వేసి అత్యధిక మెజార్టీని గెలుపు కోరుకుంటున్నాము. ప్రాముఖ్యంగా మన కలవపూడి శివ గారు, మన ప్రియతమ నాయకుడు మాజీ ఎమ్మెల్యే గారు కలవపూడి శివ గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. మీ ఆశీస్సుల కోసం, మీ అండదండల కోసం. స్వతంత్ర అభ్యర్థి ఇండిపెండెంట్ గా పోటీ చేస్తున్న మన కలవపూడి శివ గారు మీ ముందుకు వస్తున్నారు. మీ ముందుకు వస్తున్నారు. ఉండి నియోజకవర్గ శాసనసభ్యులుగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన కలవపూడి శివ గారు మీ ముందుకు వస్తున్నారమ్మా. మన ప్రియతమ నాయకులు మన కలవపూడి శివ గారు మన ఉండి నియోజక
ఉండి నియోజకవర్గానికి సంబంధించి స్వతంత్ర అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కలవపూడి శివ అయితే ఇప్పటికే ప్రచారాన్ని మొదలుపెట్టేశారు. మనతో పాటు కలవపూడి శివ ఉన్నారు. ఎలా ప్రచారం చేస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, స్వతంత్ర అభ్యర్థిగా అయితే మీరు ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు కదండి, ప్రచారం చేస్తున్నారు, ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది?
ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ప్రజలందరికీ కూడా నా మీద ఒక నమ్మకం, అభిమానం ఉంటాయి. ఎందుకంటే నేను స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా సేవలు చేశాను. ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా సమస్యల పరిష్కారానికి కృషి చేశాను. అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చిత్తశుద్ధితోటి అభివృద్ధి సంక్షేమ ఫలాలు ప్రజలందరికీ కూడా అందించి ఉండి నియోజకవర్గాన్ని సంపన్న నియోజకవర్గంగా తీర్చిదిద్దాను. పేదల అభ్యున్నతి కోసం కృషి చేశాను. రైతులకి అండగా నిలబడ్డాను. అదే పరిస్థితిలో రైతులందరూ కూడా నాకు ఈరోజు ఆశీస్సులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే పేద వర్గాలందరూ కూడా నేను అందరికీ నిరంతరం అందుబాటులో ఉండి వాళ్ళతో మమేకమై ఉండే వ్యక్తిగా వాళ్ళందరూ కూడా నాకు ఆశీస్సులు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. నేను చేసిన ప్రతి గ్రామంలో అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ప్రజలతోటి మమేకమైన విధానం, ప్రజలకి అందుబాటులో ఉన్న విధానాన్ని బట్టి ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఆదరించి అభిమానించి ఆశీస్సులు ఇస్తున్నారు. ప్రతి చోట కూడా మంచి ఆదరణ లభిస్తూ ఉంది.
ఇది 2019లో మీరు నరసాపురం ఎంపీగా పోటీ చేశారు. అయితే ప్రస్తుతం ఉన్న కూటమిలో అయితే కొట్లాటలు జరుగుతూ చాలామంది వర్గపోరు అయితే ఉంది కదన్న కూటమిలో. ఇప్పుడు రఘురామకృష్ణంరాజు గారు కూడా ఉండి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తానంటున్నారు. అది ఎలా ఉండబోతుంది అంటున్నారు?
ఇవి అన్నీ కూడా ఊహలు కదా, ఊహలకి నేను సమాధానం చెప్పే స్థాయి నాది కాదు. అట్లాగే అధిష్టానాలు నిర్ణయాలు తీసుకుంటాయి. నాకైతే అధిష్టానం నన్ను 20 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడి పార్టీకి విధేయుడిగా ఉన్నాను. 2019లో పార్టీ వెళ్ళమంటే మారుమాట మాట్లాడకుండా మూడోసారి ఎమ్మెల్యే ప్రచారం మధ్యలోంచి వెళ్ళి ఎంపీ కింద కంటెస్ట్ చేసి ఓటమి పాలయ్యాను. అది ఈరోజు మళ్ళీ 24లో నేను ఉండి మ్యాండేట్ అడిగాను. మ్యాండేట్ ఇవ్వలేదు. ఇవ్వలేనప్పుడు కనీసం ఎందుకు ఇవ్వలేకపోతున్నామని పిలిచి మాట్లాడాలి. ఆ పరిస్థితి కూడా చేయలేదు. నన్ను కనీసం ఆదరించకుండా నన్ను నిరాదరణకి గురి చేసిన పరిస్థితి చూశాను. ఎట్టి పరిస్థితుల్లో నాకు ఉండి నియోజకవర్గంలో బాండింగ్ ఉంది కాబట్టి నేను 20 ఏళ్ళు పార్టీ కోసం కష్టపడి పనిచేసాం. అలాగే మా పార్టీ కార్యకర్తలతో, నాయకులతోటి నాకు ఒక అభిమానం, అండర్స్టాండింగ్ ఉన్నాయి. వాళ్ళ అభిమానం, అండర్స్టాండింగ్, అట్లాగే ప్రత్యేకించి ఉండి నియోజకవర్గ ప్రజానీకం అందరూ కూడా నాకు ఆశీస్సులు ఇచ్చి నాకు అండగా ఉన్నారు. కాబట్టి నేను ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ఆ ప్రజల ఆకాంక్షకు తగ్గట్టుగా మనం గెలిచి ఈ మన అధికార పార్టీతోటి సహకారం తీసుకుని ఉండి నియోజకవర్గాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనలో ఉన్నాను. ఈ కూటమిలు, ఈ పొత్తులు, ఈ విషయాలన్నీ కూడా నా పరిధిలో కాదు.
అంటే రేపు పొద్దున మీరు గెలుపొందితే ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ పార్టీకి సపోర్ట్ చేసి మీరు అభివృద్ధిగా ముందుకు తీసుకెళ్తారంటారా?
ప్రస్తుత రాజకీయ పరిస్థితులు ఖచ్చితంగా అధికార పార్టీ సహకారం తీసుకోవాల్సిన పరిస్థితి ప్రతి చోట ఉంటుంది. నేను స్వతంత్ర అభ్యర్థి కింద ఉంటాను కాబట్టి ఖచ్చితంగా అధికార పార్టీ సహకారం తీసుకుంటాను. అలాగని నేను అన్ని వాటికి తలొగ్గి పూర్తిగా అన్నిటికీ నియోజకవర్గాన్ని తాకట్టు పెట్టే పరిస్థితి నా దగ్గర ఉండదు. ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు, నియోజకవర్గ అభివృద్ధి, సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని, ప్రత్యేకించి మా ఉండి నియోజకవర్గం రైతాంగ ప్రాంతం, రైతాంగం పూర్తిగా రైతులు ప్రయోజనాలు కాపాడటానికి, రైతులు అభివృద్ధి చెందటానికి అవసరమైన చోట ప్రభుత్వాన్ని ప్రశ్నించైనా రైతుల పక్షాన్ని నిలబడి ఉండి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తాను.
అయితే మొత్తం మీద చూసుకుంటే ఉండి నియోజకవర్గం మొత్తం ఆక్వా రంగం, రైతు రంగం ఉంది. ప్రతి వ్యక్తితోనూ తనకి సత్సంబంధాలు ఉన్నాయని, అభివృద్ధి తాను చేసిన సంక్షేమం అభివృద్ధితోనే తాను గెలుపొందుతానని చెప్తున్న పరిస్థితి అయితే కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో చైతన్య, Mega9tv, ఉండి నుంచి.